హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజు సండే స్పెషల్ అండి. సండే అనగానే ఏదో ఒక స్పెషల్ అయితే కంపల్సరీగా ఉండాలి కాబట్టి నేనైతే ఈరోజు బగారా రైస్ చేశాను. బయట అయితే క్లైమేట్ అనేది చాలా చల్లగా ఉందండి, వర్షం వచ్చేలాగుంది. అందుకే ఈ చల్లదనానికి వేడివేడిగా బగారా రైసు చికెన్ అయితే గ్రేవీ చేశాను. ఈ బగారా రైస్ కానీ ఫుల్ వీడియో కానీ మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ కర్రీ కానీ నేను ఇంతకుముందు చేస్తున్నాను ఛానల్లో, అందుకే నేను ఫుల్ వీడియో అయితే పెట్టలేదండి, షార్ట్ వీడియోని చూపిస్తున్నాను. ఈరోజైతే మా ఇంట్లో అందరూ చాలా హ్యాపీగా అయితే లంచ్ అనేది ఫినిష్ చేశారండి. మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. Support me my videos. నా వీడియోలన్నీ చూసినందుకు మీ అందరికైతే ధన్యవాదాలండి. మా అబ్బాయికి అయితే కంపల్సరీగా రైతా అనేది గోంగూర ఇలా ఉండాలండి. వాడైతే నాన్ వెజ్ అయితే చికెన్ పకోడా తప్ప ఇంకా గ్రేవీ ఏం వేసుకోడు. మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తామండి. మా వారైతే తినేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. బాయ్ అండి.